సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు వంద శాతం శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డబుల్ ఇంజిన్ సర్కార్ జోష్ ఏంటో చూపించే ప్రయత్నం చేస్తున్నారు మంత్రివర్గంలో ఉన్నటువంటి నాయకులు, మంత్రివర్గ సహచరులు. ఎందుకంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఢిల్లీ టూరు, ఆ తర్వాత ఇమీడియట్గా ఇప్పుడు Pawan Kalyan ఢిల్లీ టూరు కూడా డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారి పర్యటన కన్ఫర్మ్ అయింది. అలానే రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, బీజేపీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఏకైక మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా ఢిల్లీలో జోరుగా పర్యటనలు కొనసాగిస్తున్నారు. కీలకమైనటువంటి నేతలు, కేంద్ర మంత్రులతో ఆయన భేటీ అవుతున్నారు. ఇప్పటికే సత్యకుమార్ యాదవ్కి బీజేపీ అగ్రనాయకత్వంతో సత్సంబంధాలు ఉన్నాయనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. అదే తరహాలో ఇప్పుడు ఆ సంబంధాలను ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ కోసం ఈసారి కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయల్ని రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సత్యకుమార్ యాదవ్. ముఖ్యంగా ఆరోగ్య శాఖకి సంబంధించినటువంటి మౌలిక వసతుల కల్పనకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ని ఆదుకునేందుకు ప్రత్యేకంగా కేంద్రం వెయ్యి కోట్ల రూపాయల సాయం అందించాలనేది ప్రధాన డిమాండ్గా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఢిల్లీ పెద్దల ముందర పెట్టారు. ఒకసారి ఆ విశేషాలను పరిశీలిద్దాం. ఆయన ఎవరెవరిని కలిశారు, ఎవరెవరితో ఈ విషయాలు డిస్కస్ చేశారు. ముఖ్యంగా హెల్త్ మినిస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆరోగ్య శాఖ సత్యకుమార్ యాదవ్ చేతిలోనే ఉంది, ఆయన చూస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వంలో హెల్త్ మినిస్ట్రీ చూస్తున్నటువంటి జేపీ నడ్డా, అంటే నిన్న మొన్నటి వరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డాతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాలు, వివిధ రకాల పథకాలకు సంబంధించి, అలానే ఎన్నికల హామీల అమలుకు సంబంధించి ఈ నలభై రోజుల ప్రోగ్రెస్ రిపోర్ట్ని కూడా సత్యకుమార్ యాదవ్ కేంద్రంలోని పెద్దలకి నివేదించారు. అదే క్రమంలో రాష్ట్రాన్ని ఆదుకునేందుకు కావాల్సినటువంటి ప్రతిపాదనలు కూడా ఆయన చేశారు. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది, ఇది ట్వీట్ చేశారు క్లియర్గా. ఇందులో ప్రధానమైనటువంటి అంశం సత్యకుమార్ యాదవ్ రైజ్ చేసినటువంటి అంశం రాష్ట్రంలో హెల్త్ మినిస్ట్రీకి సంబంధించి met with honourable J P Naddaji, Union Health Minister, to discuss the impactful strides in development and welfare under the N D A government, urged for enhanced care facilities and special allocations under N H M అంటే నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా రికగ్నైజ్డ్ జిల్లాలను గుర్తించడం ద్వారా పిఎం అభిమ్ అంటే Ayushman Bharat health infrastructure mission, ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కి కనీసం వెయ్యి కోట్ల రూపాయల సాయాన్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా వెనుకబడిన ప్రాంతాలు, ఇటు రాయలసీమ అటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆరోగ్య వ్యవస్థల్ని మెరుగుపరచాల్సినటువంటి ఆవశ్యకత ఉందనేటువంటి విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి సత్యకుమార్ యాదవ్ తీసుకెళ్లారు. అదే క్రమంలో బడ్జెట్లో కేటాయింపులు చేయడం ద్వారా వెయ్యి కోట్ల రూపాయల వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి కేటాయింపులు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య సమస్యలను పరిష్కరించేటువంటి క్రమంలో పేదలకు మెరుగైనటువంటి ఆరోగ్యాన్ని, అలానే అన్ని చోట్ల అంటే గ్రామ గ్రామాన కూడా ఆరోగ్య మందిర్లు నిర్మాణానికి సంబంధించి కూడా కేంద్రం చేయూతను అందించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని జేపీ నడ్డా దృష్టికి తీసుకెళ్లారు. అలానే grateful for his attentive support towards a healthier brighter future of all అనే ఫ్యూచర్ ఫర్ ఆల్ అనేటువంటి విషయాన్ని పెట్టారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పిఎం ప్రధానమంత్రి ఆవాస్ ప్రధానమంత్రికి సంబంధించి ప్రధానమంత్రి హెల్త్ మిషన్ కింద నేషనల్ హెల్త్ సిస్టమ్ డెవలప్మెంట్ కోసం ఒక కొత్త ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం గత నాలుగైదేళ్లుగా అమలు చేస్తుంది. సో ఈ కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయిలో వెనుకబడినటువంటి ప్రాంతాల్లో అలానే పట్టణ ప్రాంతాల్లో కూడా మెరుగైన ఆరోగ్య వసతులు కల్పించడం పైన ప్రధానమంత్రి ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. దీనికి మొత్తాన్ని కూడా కేంద్ర ఆరోగ్య శాఖే నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మిషన్లో భాగంగా ఏపీని ఆదుకోవాలంటే కనుక ఖచ్చితంగా వెయ్యి కోట్ల రూపాయల వరకు సాయం చేయాల్సిన అవసరం ఉందనేటువంటి ప్రస్తావనని సత్యకుమార్ యాదవ్ కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. ఇక దీనిపైన కేంద్రం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంలో నేతృత్వం వహిస్తున్నటువంటి వాళ్ళందరూ ఒక పార్టీకి చెందిన వాళ్ళు ఉండడం అనేది సహజంగా జరుగుతుంది. కానీ మూడు పార్టీలకు చెందినటువంటి నేతలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వాములు కావడం, మూడు పార్టీలు కూడా రాష్ట్ర వికాసంలో భాగం పంచుకునేటువంటి క్రమంలో ప్రజలకు మేలు చేయాలనేటువంటి తాపత్రయంతో డబుల్ ఇంజిన్ సర్కార్ అనేటువంటి నిదా నినాదాన్ని పదే పదే చెబుతూ వచ్చారు. కాబట్టి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆర్థిక సమస్యలు ప్రధానమైనటువంటి అంశాల ఎజెండాని రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. అలానే కీలకమైనటువంటి శాఖలను చూస్తున్నటువంటి Pawan Kalyan కూడా కేంద్రం పెద్దలను కలవబోతున్నారు. సత్యకుమార్ యాదవ్ ఆల్రెడీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అగ్రనేతలతో సత్సంబంధాలు ఉన్నటువంటి నాయకుడిగా, రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా ఇలాంటి అంశాలని కేంద్రంలోని పెద్దల దృష్టికి తీసుకెళ్లారు. అంటే అదే కోణంలో మనం చూసినప్పుడు ఆరోగ్య శాఖ మంత్రితో పాటు భూపేంద్ర యాదవ్ కేంద్ర అటవీ శాఖ మంత్రితో కూడా సత్యకుమార్ యాదవ్ భేటీ అయ్యారు. అక్కడ కూడా రాష్ట్రానికి సంబంధించి his profound insights, unwavering commitment to protect our environment deeply moved me. అంటే ఆంధ్రప్రదేశ్తో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు, ముఖ్యంగా పర్యావరణపరమైనటువంటి అంశాల విషయంలో we had a meaningful discussion on pressing environmental issues, especially those impacting Andhra Pradesh, truly inspired by his guidance అని చెప్పని రాశారు. కేంద్ర క్యాబినెట్ మంత్రులుగా ఉన్నటువంటి వీరందరినీ కూడా సత్యకుమార్ యాదవ్ ఢిల్లీ భేటీల్లో వరుసగా కలుస్తున్నారు. రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల ఎజెండా, అలానే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా కొన్ని అంశాలని ప్రత్యేకంగా రాష్ట్రంలో అమలవుతున్నటువంటి కొన్ని పథకాలకు సంబంధించి, ఎన్నికల హామీల అమలుకు సంబంధించి ఈ నలభై రోజుల్లో రాష్ట్రాన్ని పునరుత్తేజం కల్పించే విధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన ఆరాధిస్తున్నట్టు కూడా సత్యకుమార్ మీడియాకి వెల్లడించారు. అదే క్రమంలో అన్న క్యాంటీన్ల ప్రారంభం, ఉచిత ఇసుక విధానానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, అలానే రాష్ట్రంలో ఆర్థిక సమస్యల విషయంలో రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, అలానే భూ ఆక్రమణలకు సంబంధించి జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి చర్చలపైన కూడా కేంద్రంలోని బీజేపీ పెద్దలు ఆరాధిస్తున్నట్టుగా సత్యకుమార్ యాదవ్ చెబుతున్నారు. అంటే రెండు యాంగిల్స్లో చూసినప్పుడు రాష్ట్రానికి ఒక ఆరోగ్య మిషన్ని కేటాయించేటువంటి క్రమంలో కనీసం వెయ్యి కోట్ల రూపాయలకి బెనిఫిట్ అయ్యే విధంగా, వెయ్యి కోట్ల రూపాయల నిధులు కేటాయించే విధంగా భారీ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరగాలని సత్యకుమార్ ఆకాంక్షిస్తున్నారు. ఇదే విషయాన్ని కేంద్రంలోని పెద్దల దృష్టికి తీసుకెళ్ళారు. అలానే రాష్ట్రంలో అమలవుతున్నటువంటి విధి విధానాలపైన కూడా కేంద్ర పెద్దలు ఆసక్తి చూపిస్తున్నట్టుగా సత్యకుమార్ వివరిస్తున్నారు. సో ఇది కనుక కార్యరూపంలో కనుక వస్తే నిజంగానే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావడానికి ఒక కీలకమైనటువంటి ముందడుగుగా పరిగణించాల్సి ఉంటుంది. ఇక డబుల్ ఇంజిన్ సర్కార్ సాధించినటువంటి విజయంగా కూడా ప్రజలు గుర్తించేటువంటి అవకాశం ఉంటుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.